బ్రహ్మ ఓం తద్వాయుః ఓం యతోముఖో అధో నిష్టాపితస్యాం చ నాభ్యాముపరితిష్టతి జ్వాలమాలాకులం భాతి విశ్వస్యాయతనం మహత్ సంతతకం శిలాభిస్తులం భత్యాకూశసన్నిభం తస్యాంతే సుశిరకం సూక్ష్మం దస్పదం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహానగ్నిర్విశ్వార్చర విశ్వతోముఖః.
చెప్పనా?
ఈరోజు అందరికీ, నంద్యాల పట్టణ ప్రజలకు, ముప్పై ఎనిమిదో వార్డు ప్రజలకు అందరికీ పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకనగా ప్రతి సంవత్సరం కూడా మేము ఈ వినాయక చవితిని ఘనంగా జరుపుకుంటుంటాం. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క భక్తుడు కూడా ఈ వినాయక చవితిని ఎల్లవేళలా తను బాగా జరుపుకొని పండగ బాగా ప్రశాంతంగా జరుపుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే ప్రతి సంవత్సరం కూడా బాగా రోజు రోజుకు డెవలప్మెంట్ కావచ్చు, దినదినాభివృద్ధి చెందుతూ వినాయక చవితిని బాగా జరుపుకుంటుంటామని చెప్పేసి అనుకుంటున్నాం. అలాగే మీరు కూడా ఆ వినాయకుడిని ఎల్లవేళలా కొలిస్తే మనం కూడా అందరూ కూడా ప్రసాద తీర్థ ప్రసాదాలు స్వీకరించి అందరికి కూడా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
చెప్పనా?
నంద్యాల ప్రజలకు మరియు మా సహస్ర కస్టమర్స్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి అందరి అందరికీ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మా కస్టమర్లందరూ సహస్ర హోటల్ని విజిట్ చేసి మమ్మల్ని ఆదరించాల్సిందిగా కోరుకుంటున్నాము. మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
ఫ్రెండ్స్ అందరికీ విషయం చెప్పాలి.
నంద్యాల ప్రేక్షకులకు మరియు సహస్ర ఫుడ్ కోర్ట్ కస్టమర్స్కి వినాయక చవితి శుభాకాంక్షలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి.